అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మీకు ఒక కొత్త లొకేషన్ని చూపించబోతున్నా ఇప్పుడు మన ఛానల్లో. వాస్తవానికి అది చాలా పాతది, కానీ అక్కడ మంత్రాలు అవి ఇవి చేస్తారంట. ఒక పెద్ద ఆయన అడి అడిగితే చెప్పిండు. ఇక్కడ తాగనీకైతే వచ్చినాం మేము తాటికల్లు, ముఖ్యంగా కళ్ళు తాగనీకే వచ్చినాం. ఆ పెద్ద ఆయనని అడిగితే ఇటు నీళ్ళు ఉన్నాయా అని అడిగితే చెప్పిండు అతను, అటు వెళ్ళొద్దు, అసలు ఇవాళ పౌర్ణమి, అమావాస్య పౌర్ణమిలో అప్పుడు అటు అటువైపు వెళ్ళొద్దు, అక్కడ మంత్రాలు అవి ఇవి అని చెప్పేసి అయితే అన్నాడు. మనకి ఇలాంటివి అంటే ఇంకా సంబరమైన సరే అది ఏందో తెలుసుకుందామని ముందుగా అయితే ఒక్కడిని నడుచుకుంటూ ఇటు వచ్చేసిన. వైపు మాత్రం చాలా భయంకరంగా ఉంది. ఇల్లు ఇల్లు చూసిర్రు కదా ఎంత శిథిలమైపోయిందో. ఇటువైపు కూడా సేమ్ అలానే ఉంది. అట్లనే కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్ళిన, వెళుతుండగా నాది నాకే ఏదో వెనకాల లాగినట్టు అనిపించింది, భయమైంది. ఉండలేక మా పెద్ద మనిషిని అయితే పిలిచిన ధైర్యానికి. చూడండి ఇక్కడ ఏదో పెయింటింగ్స్ కూడా ఉన్నాయి. చంద్రముఖిలో అరుంధతి, సారీ భయంలో ఏం మాట్లాడుతున్నా నాకే అర్థం కావట్లేదు. మా పెద్ద మనిషి వస్తాడు. మామిడి చెట్టు, ఇంటిలో పెయింటింగ్స్, కళాకారులు ఇల్లే ఉన్నట్టున్నది ఇది. అసలు ఎందుకు ఇట్లా అయిందో నాకు అర్థమవుతలేదు. అది చూడు ఎంత ఎక్సలెంట్ ఉన్నదో పెయింటింగ్.
కృష్ణుని బొమ్మ వేసిన
రాధా అనుకుంటా.
కృష్ణుని కోసం వస్తాను, కృష్ణుడు ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోయాడు.
ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోయిందట, వింటారు కదా.
కృష్ణుడు ఇల్లు విడిచిపెట్టి
ఇక గిడ్డు చూడు ఇంకా మంచిగా ఉన్నాయి మొత్తం.
బాత్రూమ్
బాత్రూమా
స్నానం చేసి
ఏం మస్తున్నాయి
ఉంటా.
పెంకులు. ఇవన్నీ జమ చేసుకొని పోవాలా, మనం ఇల్లు కట్టుకోవాలి. ఎట్లుంటుంది
వాళ్ళందరూ ఇచ్చిపోయారు, ఇల్లు ఇచ్చిపోయినట్టు వీళ్ళు ఇక్కడ లేనట్టున్నారు వీళ్ళు,
ఇల్లు ఇల్లు ఇప్పుకోకుండా వేరు లేనట్టున్నారు.
అందుకని ఇప్పుకోవాలి పెంకులను.
మంచిగానే ఉన్నాయి అసలు. ఇది ఎంత ఒక వంద సంవత్సరాల క్రితంలో ఉంటుందా?
రోలు రోలు
ఇది కూడా బాగానే ఉన్నది, యూజ్ అవుతుంది. ఓఎల్ఎక్స్లో పెట్టేసి అమ్ముదాం.
అయిపోయినాయి కాదు
ఓ అమ్మ మొత్తం ఇవే ఉన్నాయి కదా.
రోలు
ఇక్కడ బోరింగ్ కూడా ఉన్నది.
వీళ్ళ దెబ్బలకైనా
ఇటు చీకట్లో వచ్చి మంత్రాలు తంత్రాలు అన్నీ చేస్తారంట. చూడండి, ఇగో గుమ్మానికి ఇవన్నీ వేలాడదీసి ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా. యాక్చువల్లీ నేను ఉన్నదానికి ఇల్లు చాలా దూరంలో ఉంది ఫ్రెండ్స్, అందుకే జూమ్ చేసి మరీ చూపిస్తున్నా మీకోసం. ఏవేవో వింత వింత సౌండ్స్ కూడా వస్తున్నాయి ఇక్కడికి వచ్చుడుతోటే. ఇది రాగానే చాలా భయం అయింది యాక్చువల్లీ. చూస్తారు కదా, ఇగో ఇక్కడ ఉన్నాయి అన్నీ, గుమ్మానికి అన్నీ వేలాడదీసి ఉన్నాయి. వామ్మో, మీరు మాత్రం ఇటు రాకండి ఫ్రెండ్స్, ఒక్కరు మాత్రం రావద్దు. వస్తే ఒక ఇద్దరు ముగ్గురు అట్లా రావాలి మాలాగా. మొత్తం చాలా దారుణంగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటు తొవ్వలు ఉన్నాయి ఇంకా. ఇది ఇది రీసెంట్గానే కట్టినట్టున్నారుగా, పది పదిహేను ఏళ్ళ కింద కట్టినట్టున్నారు ఇది. ఇదైతే భలే ఉంది అసలు. ప్రహరీ. ఉంటుర్రా అంటే ఈ కళ్ళు గీత కార్మికులు ఎవరైనా ఉంటారు కావచ్చు. అంటే ఇట్లా అడ్డాలు ఉంటాయి కదా, మండువాలు. నిజంగానే కదా, మంచిగా ఊడ్చినట్టు ఉన్నది. ఇది కానంపల్లి, కానంపల్లె కదా,
కానంపల్లి.
కానంపల్లి. మనం పెళ్ళి అని అంటాం.
నేను వస్తాను.
ఇదిగో ఇక్కడ ఏంటి, ఒకసారి ఇట్లా పోదాం, నాకు భయం అవుతుంది, దయ్యాలు అయితే ఉన్నాయి.
తాత ఉంటాడు.
అవును, ఇక్కడ ఎవరో ఉంటారు. ఇక్కడ ఛత్రి ఉంది, చెప్పులు ఉన్నాయి. అసలు భలే ఉన్నారు అసలు. దీనికి సెట్టింగ్ వేరే చేసిర్రు కదా లైట్కి. ఇక్కడ ఎవరు మరి గౌడ్సే ఉంటారా? ఇగో ఇటో కిల్లు ఉంది కాదే, ఇటు సైడ్ ఉంది, ఫ్రెష్గానే ఉన్నాయి. ఇగో ఇంకా ఇక్కడ కరెంటు వైర్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇక్కడ నడుం బెల్ట్ అది ఇది అన్నీ ఉన్నాయి. ఈ స్పైనల్ కట్ ఏమైనా దెబ్బతిన్నది కావచ్చు, అన్నీ ఇక్కడ ఉన్నాయి.
ఈ చెట్టు డిఫరెన్స్ ఉన్నాయా? తాటి చెట్టులోనే రావి చెట్టు.
రన్నింగ్ ఉన్నది ఎప్పుడైనా అర్జెంట్ అయితే వచ్చింది అది.
వాష్రూమ్స్ కూడా ఉన్నాయి కదా, కాకపోతే భయంకరంగా అనిపిస్తానయ్యా. ఓకే,
మీ దోస్త్ కుక్కేస్తాను సరే వచ్చేస్తాను
ఎక్కడుంది కుక్కత్తానా? రాని ఇటు ఇడికి స్టాపేనా?
అది క్లోజ్ వచ్చేస్తాను కూడా.
ఇటు మంచి పెద్ద ట్రాన్స్ఫార్మర్ ఉన్నట్టున్నాయా పొలాలు అవి ఇవి.
పొలం వరి వరి
నేచరు మంచిగానే ఉన్నది ఇటు. సో ఇక్కడికి అయిపోయినాయి. ఉన్న నాలుగేళ్ళు అయినా కానీ బాగానే ఉన్నాయి.
ఇక నీకోసం వచ్చింది రే మీ దోస్త్.
మా ఫ్రెండ్ అట, చూపిద్దాం. ఏ ఎటు వచ్చినావే నువ్వు? ఓకే, గ్రామసింహం కదా.
నీకోసం
ఇల్లులు ఇల్లులు అన్నీ చూడనీకి వచ్చింది.
కావాలి.
కాపరి
తొంభై
దొంగతనం చేయనీకైతే ఏం రాలేదులే. నా చుట్టూ తిరిగాకే కొద్దిగా.
చేస్తాను నిన్నంత పంతొమ్మిది వందల తొంభై తొంభై
ఈ ఇంటి పైకప్పు ఈ రోప్స్ భలే ఉన్నాయి కదా, మనం తీసుకుపోయి మనం ఏదైనా ఉంటే చేసుకోవచ్చు. అయితే వాతావరణం మంచిగా ఉన్నది.
చింత చెట్లు అయితే చుట్టూ మంచిగా ఉన్నాయి రా. అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి మొత్తం చింత చెట్లు. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, చుట్టూ చింత చెట్లే.
అది.